Telugu cinema ఇండస్ట్రీలో భారీ బడ్జెట్లతో అంచనాల నడుమ మొదలయ్యే సినిమాలు కొన్ని అనివార్య కారణాల వల్ల షూటింగ్ దశలోనే నిలిచిపోవటం చూస్తుంటాం. అగ్రతారలు, అగ్ర దర్శకుల కలయికలో రూపుదిద్దుకోవాల్సిన ఎన్నో ప్రాజెక్టులు వివిధ కారణాలతో ఆగిపోయాయి. కేవలం ఆర్థిక సమస్యలే కాకుండా సృజనాత్మక విభేదాలు, అనుకోని సంఘటనలు, స్క్రిప్ట్ పై నమ్మకం లేకపోవటం వంటివి కూడా సినిమా ఆగిపోవటానికి కారణమవుతాయి. టాలీవుడ్ టాప్ హీరోల కెరియర్లో షూటింగ్ మధ్యలోనే ఆగిపోయిన కొన్ని ఆసక్తికరమైన సినిమాలపై ఓ విశ్లేషణ ఇక్కడ. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో కూడా కొన్ని ప్రాజెక్టులు మధ్యలోనే ఆగిపోయాయి. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్ లో అనుకున్న వినాలని ఉంది. రెండు షెడ్యూల్స్ పూర్తయ్యాక వర్మకు బాలీవుడ్ నుండి ఆఫర్ రావడంతో ఈ ప్రాజెక్ట్ ను వదిలేసి ముంబైకి వెళ్లిపోయారు. వర్మ ప్రవర్తన నచ్చని చిరంజీవి ఆ సినిమాను ఆపేశారు. మరొక ఆసక్తికరమైన ప్రాజెక్ట్ సురేష్ కృష్ణ డైరెక్షన్ లో అనుకున్న అబు పాన్ వరల్డ్ స్థాయిలో ప్లాన్ చేసుకున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో విడుదలవుతుందని ప్రచారం జరిగింది. అయితే ఈ సినిమాలో ముస్లింలకు వ్యతిరేకంగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయని తెలియడంతో ముస్లిం సంఘాల నుండి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. షూటింగ్ పూర్తయినా సినిమాను విడుదల చేయనివ్వమని వారు ధర్నాలు చేయడంతో భద్రతా కారణాల దృష్ట్యా ఈ సినిమాను మధ్యలోనే నిలిపేశారు. నందమూరి బాలకృష్ణ బడ్జెట్ సమస్యలు తీరని విషాదం. నందమూరి బాలకృష్ణ కెరియర్లో కూడా మధ్యలో ఆగిపోయిన సినిమాలున్నాయి. కోడి రామకృష్ణ డైరెక్షన్లో భారీ ఎత్తున ప్రారంభమైన విక్రమసింహ భూపతి సినిమా ఒక షెడ్యూల్ పూర్తయ్యాక ఆగిపోయింది. ఓవర్ బడ్జెట్ అవుతుందనే అంచనాలతో నిర్మాతలు ఈ సినిమాను క్యాన్సిల్ చేశారు. బాలకృష్ణ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించి స్వీయ డైరెక్షన్లో ప్రారంభించిన నర్తనశాల సినిమా విషాదకరంగా ముగిసింది. ద్రౌపది పాత్రధారి సౌందర్య అనుకోని విమాన ప్రమాదంలో మరణించడంతో ఆ తీరని లోటుతో ఈ సినిమాను రెండు షెడ్యూల్స్ పూర్తయ్యాక మధ్యలోనే ఆపేశారు. ఆ తర్వాత కొంత భాగాన్ని కలిపి విడుదల చేసినప్పటికీ అది పూర్తి సినిమా కాదు. బి గోపాల్ డైరెక్షన్ లో అనుకున్న హరహర మహాదేవ్ సినిమా కూడా బాలకృష్ణ చేతుల మీదుగా ఆగిపోయింది. స్క్రిప్ట్ పై సంతృప్తి చెందని బాలకృష్ణ ఆ ప్రాజెక్ట్ ను ముందుకు తీసుకెళ్లేదు. విక్టరీ వెంకటేష్ స్క్రిప్ట్ నాణ్యతపై రాజీ పడరు. విక్టరీ వెంకటేష్ స్క్రిప్ట్ ఎంపిక విషయంలో చాలా పర్టికులర్ గా ఉంటారని అంటారు. ఆయన కెరీర్లో కూడా కొన్ని సినిమాలు ఈ కారణంగానే ఆగిపోయాయి. మారుతి డైరెక్షన్లో అనుకున్న రాధా సినిమా స్క్రిప్ట్ అనుకున్న స్థాయిలో లేదని భావించిన వెంకటేష్ ఆ ప్రాజెక్ట్ను మధ్యలోనే నిలిపేశారు. కిషోర్ తిరుమల డైరెక్షన్లో ప్రారంభమైన ఆడవాళ్ళు మీకు జోహార్లు సినిమా కూడా ఒక షెడ్యూల్ పూర్తయ్యాక ఆగిపోయింది. స్క్రిప్ట్లో క్వాలిటీ లేదని భావించిన వెంకటేష్ ఆ సినిమాను పక్కన పెట్టారు. ఆ తర్వాత కిషోర్ తిరుమల అదే స్క్రిప్ట్తో శర్వానంద్తో సినిమా తీయగా అది డిజాస్టర్గా నిలిచింది. పెద్ద వంశీ డైరెక్షన్లో కూడా వెంకటేష్ ఒక సినిమా చేయాల్సి ఉండగా అప్పటి పరిస్థితులు, వెంకటేష్ ఇమేజ్ దృష్ట్యా ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ అవ్వలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరియర్లో కూడా అంచనాల నడుమ ప్రారంభమై మధ్యలో ఆగిపోయిన సినిమాలున్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సత్యాగ్రహి. భారీ రేంజ్ లో ప్రారంభమైన ఈ సినిమా పవన్ కెరియర్లో బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందని అంతా భావించారు. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. చెప్పాలని ఉంది అనే సినిమాను కూడా ఒక షెడ్యూల్ పూర్తయ్యాక కొన్ని కారణాల వల్ల పవన్ క్యాన్సిల్ చేశారు. ఈ సినిమాలు నిలిచిపోవటం వెనుక కారణాలు ఇప్పటికీ స్పష్టంగా తెలియవు. Mega power star Ram Charan career ప్రారంభంలో ధరణి డైరెక్షన్ లో అనుకున్న మెరుపు సినిమా కూడా మధ్యలోనే ఆగిపోయింది. అప్పటికే ఆరెంజ్ సినిమా విడుదలై ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. మెరుపు సినిమా కూడా భారీ బడ్జెట్తో కూడుకున్నది కావడంతో ఇది కూడా బడ్జెట్ ఫెయిల్యూర్గా మిగిలిపోతుందనే ఆందోళనతో చిరంజీవి ఈ సినిమాను మధ్యలోనే ఆపేశారని అంటారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దర్శకుల మార్పుతో నిలిచిన ప్రాజెక్ట్. ఎన్టీఆర్ కెరియర్లో సింహాద్రి వంటి బ్లాక్ బస్టర్ ముందు ఒక సినిమా మధ్యలో ఆగిపోయింది. పవన్ శ్రీధర్ అనే కొత్త దర్శకుడితో ప్రారంభమైన ఆ సినిమా మధ్యలో ఆగిపోవడంతో దర్శకుడిలో క్లారిటీ లేదని భావించి అతన్ని తప్పించారు. ఆ తర్వాత కలిసుందాం రా ఫేమ్ ఉదయ్ శంకర్ ను తీసుకున్నారు. అయితే అతను కూడా అంత కన్వీనియంట్ గా లేకపోవడంతో ఆ ప్రాజెక్ట్ ను పూర్తిగా క్యాన్సిల్ చేశారు. హీరో ఉదయ్ కిరణ్ విషయంలో వ్యక్తిగత కారణాలు ఆయన కెరీర్ పై తీవ్ర ప్రభావం చూపాయి. చిరంజీవి కుటుంబంతో విభేదాలు రావడంతో అప్పటికే ప్రారంభమైన సుమారు పది సినిమాలు అర్ధాంతరంగా ఆగిపోయాయని అంటారు. ఇది ఆయన కెరీర్ కు తీరని నష్టాన్ని కలిగించింది. ఈ ఉదాహరణలు చూస్తుంటే ఒక సినిమా విజయవంతంగా పూర్తి కావటం ఎంత కష్టమో అర్థమవుతుంది. కేవలం స్క్రిప్ట్, నటీనటులు, దర్శకులు ఉంటే సరిపోదు. ఆర్థిక క్రమశిక్షణ, ఊహించని అవాంతరాలను అధిగమించటం, సృజనాత్మక సమన్వయం, కొన్నిసార్లు బయట శక్తుల ప్రభావం వంటి అనేక అంశాలు సినిమా ప్రయాణాన్ని ప్రభావితం చేస్తాయి. షూటింగ్ మధ్యలో ఆగిపోయిన ప్రతి సినిమా వెనుక ఒక కథ, ఒక కారణం దాగి ఉంది. ఇది తెలుగు సినిమా చరిత్రలో ఒక భాగం.